ప్రియులారా, మీరు గమనించాలి, సత్యము నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది, కృప నిన్ను క్షమించి హెచ్చిస్తుంది. మీకు అర్థమవుతుందా? సత్యము నిన్ను పాపము నుండి స్వతంత్రునిగా చేస్తుంది, కృప నీవు ఒక అయోగ్యుడు అయితే యోగ్యతనిస్తుంది, ఒక దరిద్రుడు అయితే ఐశ్వర్యవంతునిగా చేస్తుంది, ఒక అనర్హుడు అయితే నీకు అర్హతను కలిగిస్తుంది. కృప అంత శ్రేష్టమైనటువంటిది. హల్లెలూయా. కృప అనేటువంటిది నాకు, నా మట్టుకు నాకైతే చాలా ఇష్టం, ఇష్టం, ఇష్టం. అందుకని నేను కృప అనే పదాన్ని నేను ప్రతి పాటలో ఇంచుమించుగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకున్నది ఆధారం నా డిగ్రీలు కాదు, నాకున్న ఆధారం నా తాత ముత్తాతల దగ్గర నుంచి పాస్టర్లో బిషప్పులో ఎవరూ లేరు. అర్థమవుతుందా? మొట్టమొదటి తరం నేనే, నా తరములోనే ప్రభువుని నమ్ముకున్నాం, నా తరములోనే ఈ దౌర్భాగ్యుడైనటువంటి నా స్థితిని దేవుడు కరుణించి నన్ను ఆయన పని చేయడానికి పిలిచాడు. అర్థమవుతుందండి? ఇలాగూ నన్ను రక్షించడానికి, నన్ను పిలిచి ఆయన పని చేపించుకోవడానికి నాకు కృప తప్ప ఏరొక మరి మార్గము నాకు కనిపించలేదు, ఏరొక అర్హత కనిపించలేదు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి చూసిన వెంటనే మాథ్యూస్ గారి టాలెంట్ గుర్తుకు రాదు మీకు. మాథ్యూస్ గారి యొక్క వాక్చాతుర్యాలు ఏమీ లేవు. మాథ్యూస్ బ్రదర్ యొక్క ఏమీ కనిపించదు, అతను బలము శక్తి ఏమీ కనిపించదు మీకు. ఒక పిల్లవాడిని ఒక పనికిరానిటువంటి పని ఒక పిల్లవాడిని తీసుకొని వచ్చి ఇక్కడ చూపించిన మాథ్యూస్ గారి గురించి మాట్లాడగానే అయ్యో ఇది అంత దేవుని కృప అండి అని కృపను ఒప్పుకుంటారు. అవునా కాదా? మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఇది నా టాలెంటు, నేను కూడా ఇలా చేయగలను అనుకొని కొంతమంది చేసి ఎలికింతలు పడ్డోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎలికింతలు పడ్డోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది పెద్ద లెక్కే ఉంది, ఇలాంటి ఒక సామాన్యుడే చేస్తున్నప్పుడు నేను చేయలేకపోవడం ఏంటి అని వారి టాలెంట్ నమ్ముకున్న వారు, వారి తెలివితేటలు నమ్ముకొని ఇలాగే చేయాలనుకున్నటువంటి వారు ఎలికింతలు పడ్డోళ్ళు కూడా నాకు తెలుసు. ఇది మనుషుల యొక్క సామర్థ్యం వలన జరిగేది పని కానే కాదు. మనుషుల యొక్క టాలెంట్ను బట్టో, డబ్బును బట్టో, పలుకుబడిని బట్టో, వాక్చాతుర్యాన్ని బట్టో జరిగేది కానే కాదు. అలా జరగదు కూడా. సేవ కృపను బట్టి జరిగిద్ది. నేను కృపను నమ్ముకున్నాను, కృప నా మీద కుమ్మరింపబడిందని నేను ఎరుగుదును. హల్లెలూయా. కృప అనేటువంటిది ఏమిటంటే ఒక అయోగ్యుడిని యోగ్యునిగా చేయగలిగిందే కృప యొక్క ఆ ప్రత్యేకత. మీకు అర్థమవుతుందా? ఎంతమందికి కృప కావాలి?
నీకు ఏమి కావాలన్నా ముందు దాన్ని కావాలనే దానికంటే ప్రభువా నీ కృప నాకు, ఏం చెప్తారు? నీ కృప నాకు చాలు అని చెప్పండి. నీ కృప నాకు చాలు అనండి. ప్రభు నిన్ను ఏం కావాలి నాయనా అని కోరుకోమంటే ప్రభు చెబితే నీ కృప కావాలి తండ్రి అనుకోండి, అంతే. ప్రభువా నాకు ఇల్లు కావాలి, ప్రభువా నాకు వాకిలి కావాలి, ప్రభువా నాకు ఉద్యోగం కావాలి, ఇలా కాదు. మీరేం కోరుకుంటారు? కోరుకోవాలనుకుంటే ప్రభువా నీ కృప నాకును అనుగ్రహించండి అనండి. కృప ఎప్పుడైతే వస్తుందో మీరు ఆలోచించండి. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప మీకును చూపుదును అన్నాడు. అంటే ఇది ఒక్కడికి సొంతం కాదు, కృప అందరికీ సొంతం. ఏమిటి కృపకున్న ప్రత్యేకత ఏమిటంటే, ఒక పాపిని క్షమించేటువంటిదే దేవుని కృప. ఎందుకు ఆ చిన్న కుమారుణ్ణి ఆ తండ్రి చేర్చుకున్నాడంటే కృప. ఎందుకు ఆ సిలువలో దొంగ పరలోకానికి వెళ్ళాడంటే కృప. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? ఆ పనికిమాలినోడు సిలువలో ఉన్న దొంగ బందిపోటు ఎందుకు పరలోక రాజ్యానికి వెళ్ళాడంటే నా కృప. నేను కృప చూపించేవాడిని, కృప చూపుటకు ఐశ్వర్యవంతుడట. ఆయన ఎడల నిజంగా నువ్వు విశ్వాసం ఉంచితే నీకు దేవుడు కృప అనుగ్రహిస్తాడు. దావీదుని బెత్షెబాతో పాపం చేసినప్పుడు ఎందుకు దేవుడు చేరదీశాడు అనుకున్నారు? మంచోడనా? దుర్మార్గం పని కదా అది. ఒక పొరుగువాని భార్యని పాడు చేసింది కాక, పాడు చేయటం కాదు, దాన్ని పాడు చేసుకోవడం అనకూడదు, లొంగ తీసుకున్నాడు, ఆకర్షించాడు ఆమెని, ప్రలోభాలు పెట్టాడు. చాలామంది ఈ రోజుల్లో పొరుగువాని భార్యని ప్రలోభాలు పెట్టేటువంటి దుర్మార్గులు లేకపోలేదు. ఏమండి, అలా ప్రలోభాలు పెట్టాడు. దాన్ని తప్పును కప్పిపుంచుకోవడానికి తన భర్తను చంపించేశాడు. ఇంతకంటే దుర్మార్గం ఏముంది? మరి ఎందుకు క్షమించబడ్డాడు? అతను పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఏడ్చాడు. ప్రభువా, ప్రభువా, నీ హిస్సోపుతో నన్ను కడగండి, నేను తప్పు చేశాను, పాపిష్టివాడిని, దుర్మార్గుడిని, నాకు రక్షణ ఆనందం కోల్పోయాను, ఇప్పుడు నా హృదయంలో సమాధానం లేదు, నెమ్మది లేదు, పదవుంది, సింహాసనం ఉంది, డబ్బుంది, ఐశ్వర్యం ఉంది, కానీ నాకు సంతోషం లేదు.
నా హృదయంలో ఎక్కడో భయం నన్ను వెంటాడుతుంది, వేదన నన్ను వెంటాడుతుంది, శాపగ్రస్తుడినైపోయాను, నన్ను కరుణించమంటే దేవుడు మరణానికి అప్పగించలేదు, కానీ కృప ద్వారా అతనిని క్షమించాడట. అదే కృప, పెద్ద మనసే కృప. శత్రువుని క్షమించడమే కృప కలిగిన వాని యొక్క మనసు. అర్థమవుతుంది కదా? అదే ఆ సిలువలో దొంగ ఎడల జరిగింది. ఒక అనర్హుడిని గొర్రెలు కాసుకునేవాడిని రాజు సింహాసనం మీద ఎక్కించడమే కృప. ఒక ఎస్తేరు లాంటి దాన్ని, తల్లిదండ్రులు లేని అనాథిని సింహాసనం మీద కూర్చుండబెట్టడమే కృప. అర్థమవుతుందా? ఒక అనర్హుడిని అర్హుడిని చేసేదే దేవుని కృప. ఈ లోకం నీకు ఏదైనా ఇవ్వాలనుకుంటే నీ అర్హత చూసిద్ది, నీ డిగ్రీలు చూస్తుంది, నీ కులం చూస్తుంది. ఈ రోజుల్లో ఘోరమైనటువంటిది ఏమిటంటే వారి తెలివిని, వారి జ్ఞానాన్ని, వారి డిగ్రీలు చూస్తే పర్వాలేదు, కానీ చివరకు కులం కూడా చూస్తున్నారు. దరిద్రం, శాపం. ఈ భారతదేశంలోనే ఆ శాపం ఎంటాడుతుంది.